చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద దాడి జరిగిన వార్త నిన్న వచ్చింది కదా, అది కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే ఆయనను ఇవాళ కేటీ రామారావు కూడా పరామర్శించొచ్చిండు. అట్లాగే రేవంత్ రెడ్డి సైతం దీని మీద స్పందించినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన వార్త ఇది. చిలుకూరు ఆలయ పూజారి రంగరాజన్పై దాడి, పోలీసులకు సీఎం రేవంత్ కీలక ఆదేశాలని చెప్పేసి. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకుడు రంగరాజన్పై దాడి జరిగిన సంఘటనపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. సోమవారం సాయంత్రం అర్చకులు రంగరాజన్కు ఫోన్ చేసి మాట్లాడారు. ఆల్రెడీ రంగరాజన్ గారికి ఫోన్ కూడా చేసినట. దాడి జరిగిన తీరుపై ఆరా తీశారు. ధైర్యంగా ఉండాలని సూచించారు. నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షిస్తామని భరోసా ఇచ్చారు. ఇలాంటి దాడులకు సహించేది లేదని, దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు ఉన్నతాధికారులను ఆదేశించారు. అంతకుముందు ఈ దాడి ఘటనను మంత్రి శ్రీధర్ బాబు తీవ్రంగా ఖండించారు. రామరాజ్యం పేరుతో దాడులు చేసే వారి పట్ల ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని హెచ్చరించారు. సో ఒక రకమైన వాతావరణం ఇది. మరి దీనికి ఎట్లా స్పందిస్తారు మిగతా సంఘాల నాయకులు కానీ, మిగతా కులాలు కానీ, మతాలు కానీ? సో ఇవన్నిటికి అతీతంగా నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను, భౌతిక దాడులు అనేది ఏ మతం కూడా ఇంకో మతం మీదనో ఇంకొక వ్యక్తి మీదనో దాడి చేయమని ఏ మతం కూడా చెప్పది. మరి ఇట్లా దాడులు చేసుకోవడం పోతే మనుషుల వీలం కాబట్టి ఇది హేయమైన చర్య అని సీరియస్ అయ్యారు. రామరాజ్యం పేరుతో రౌడీజం చేస్తూ అరాచకాలకు పాల్పడుతున్న వారిని ఉపేక్షించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. రాముడి పేరును బద్నాం చేస్తూ అరాచక అనాగరిక కార్యక్రమాలకు పాల్పడడం దుర్మార్గమని అన్నారు. ఇది క్షమించరాని నేరమని, అంతేకాదు రాముడి భక్తుల మనోభావాలను దెబ్బతీసే చర్యగా పేర్కొన్నారు. మరి రాముని ఆరాధించేటోళ్ళు కూడా పోయి ఎవరో మన పేరు చెప్పి పోయి దాడి చేస్తే రాముని ఆరాధించేటోళ్ళు కూడా బాధ అనిపిస్తుంది కదా. మరోవైపు దాడి కేసుకు సంబంధించి ఆదివారం ఒకరిని అరెస్ట్ చేసినట్టు మొయినాబాద్ పోలీసులు తెలిపారు. మొత్తం 20 మందికి పైగా దాడికి పాల్పడగా మిగతా నిందితుల కోసం గాలిస్తామని పోలీసులు చెప్పారు. సో మొత్తంగా రంగరాజన్ గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే కాల్ చేశారు. పోలీసు ఉన్నతాధికారులకి వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలని కూడా ఆదేశాలు జారీ.